బోరున ఏడ్చిన పోసాని కృష్ణమురళి. తనకు 2 రోజుల్లో బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకోక తప్పదని పోసాని కృష్ణమురళి న్యాయమూర్తి వద్ద పేర్కొనడం తీవ్ర కలకలం రేపింది. వాదనల అనంతరం పోసానిని నేరుగా న్యాయమూర్తితో మాట్లాడుతూ బోరున విలపించారు. తనకు 70 ఏళ్ల వయస్సని, విలేకరులతో మాట్లాడితే ఇన్ని కేసులు పెడతారని తనకు తెలియదన్నారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని, అయినా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్యాయంగా వాదనలు వినిపించారని, తమ ఇద్దరికి లై డిటెక్టర్ పరీక్ష నిర్వహించాలని వేడుకున్నారు. తనపై ఇన్ని కేసులు ఉన్నాయన్న విషయం కూడా తనకు తెలియదని చెప్పారు. తన గుండెలో ఇప్పటికే 2 సార్లు స్టెంట్లు వేశారని, గొంతుకు కూడా చికిత్స చేస్తున్నారని చెప్పారు. నంది అవార్డుల విషయంలో తాను తన అభిప్రాయం వ్యక్తం చేశానని, పార్టీ మారలేదనే కక్షతో లోకేష్ తనపై ఈ కేసులు బనాయిస్తున్నారని విలపిస్తూ, తాను తప్పు చేశానని నిరూపిస్తే తనను నరికేయాలని ఉద్వేగంగా మాట్లాడారు. వైకాపా లీగల్ సెల్కు చెందిన పలువురు న్యాయవాదులతో పాటు మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా న్యాయమూర్తి ఇంటి వద్దకు చేరుకున్నారు. సో జడ్జి ముందు బోరున ఏడ్చారు పోసాని కృష్ణమురళి. తనను అన్యాయంగా ఈ కేసులో ఇరికిస్తున్నారని అనేసి జడ్జికి చెప్పుకుంటూ ఏడ్చారు.